హలో అండి, అందరికీ నమస్తే. సో ఈరోజు మన వీడియో ఏంటి అంటే కోసం సో ఉద్యోగంలో ప్రమోషన్స్ రావాలన్నా, అలాగే ఉద్యోగం స్థిరంగా ఉండాలి అన్నా, సో దానికి చేయవలసిన పరిహారాలు ఏంటి అనేది సో చాలామంది అడుగుతున్నారు. వాళ్ళందరి కోసం, అలాగే ఇది ప్రతి ఒక్కరికి కూడా అవసరం కాబట్టి, ప్రతి ఇంట్లోనూ అవసరం కాబట్టి, ఇది ఇంట్లో అంటే ఇప్పుడు పిల్లల కోసం తల్లి అయినా చేయొచ్చు, తల్లి కంటే కూడా వాళ్ళే ఎవరికైతే ఉద్యోగం కావాలనో వాళ్ళే చేస్తే ఇంకా చాలా చాలా మంచిది. ఇది గణపతికి సంబంధించిన పరిహారం. సో దీన్ని రెండు రకాలుగా కూడా చేసుకోవచ్చు. అయితే మూడు ముహూర్తాల్లో చేసుకోవచ్చు. అది బ్రాహ్మీయ ముహూర్తంలో కానీ, లేదంటే మార్నింగ్ సమయంలో ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్య సమయంలో కానీ, లేదంటే రాత్రి పన్నెండు గంటలకి. సో మరింత పవర్ఫుల్గా పనిచేయాలంటే ఆ టైంలో కూడా చేసుకోవచ్చు. ఓకేనా? సో ఎవరెవరు సౌకర్యాన్ని బట్టి గాజు గ్లాస్లో కానీ గాజు బౌల్లో కానీ ప్యూర్గా మనం తాగేలాంటి వాటర్ని తీసుకోండి. ఇందులోకి ఒక్క తులసి దళం ఒకటి వేయాలి, తేనె ఒక హాఫ్ స్పూన్ వరకు వేయాలి. దీన్ని మనము దేవుని ముందు ఉంచాలి. సో మీరు మార్నింగ్ టైంలో చేసుకుంటే ఇంకా శ్రేష్టం, గృహస్థులందరూ కూడా ఆ టైమింగ్లోనే చేసుకోవాలి. మనం ఆ వాటర్ని ఏం చెయ్యాలి అనేది మనకి అసలు పరిహారం, అది ఈవినింగ్ చేసుకోవచ్చు. అంటే ముందుగా అయితే దీనికి కావాల్సింది వినాయకుని విగ్రహం కానీ వినాయకుని ఫోటో కానీ సిద్ధం చేసుకోవాలి. విశేషంగా ఇక్కడ పువ్వులు వచ్చి మనకి చంద్రకాంతి పువ్వు అంటారు. సో చంద్రకాంతి పువ్వు అంటే చాలా మందికి తెలియదు కూడా. ఇది మనకి పారిజాతం పుష్పాలు కానీ, కబ కదంబం పుష్పాలు కానీ, లేదంటే శంకు పుష్పాలు కానీ కూడా కొన్ని కొన్ని ఏరియాల్లో వీటిని చంద్రకాంతి పుష్పాలు అంటారు. వీటిలో ఏదైనా కూడా ఏ రకం దొరికితే అవి తీసుకోండి. అవేది దొరకలేదు అనుకుంటే తెల్లని చామంతులు కానీ మల్లె పువ్వులు కానీ వాటి స్థానంలో మనం వినియోగించవచ్చు ఈ పూజలో భగవంతునికి. సో వినాయకుని ఫోటో పెట్టి ముందుగా అభిషేకం చేయండి. పంచామృతాలతో అయినా, లేదా పాలతో అయినా, లేదా వాటర్తో అయినా అభిషేకం చేసి గంధం పసుపు కుంకుమలతో పూజించండి. ఫస్ట్ నార్మల్గా మనం ఇంట్లో ఎలా చేస్తామో అలా. తర్వాత స్వామివారి ముందు ఇలాంటి గాజు బౌల్లో కానీ లేదంటే రాగి చెంబు కానీ దాన్ని ఉంచి మనం అక్కడ దాంట్లో నీరు నింపగా ఉంచి తులసి దళము అలాగే తేనె వేసి స్వామివారి ముందు ఉంచి తర్వాత మనం ప్రార్థన అనేది చెయ్యాలి. వినాయకునికి సంబంధించిన మంత్రం సో ప్రతి ఒక్కరూ చేసుకునేది ఓం గం గణపతియే నమః, ఓం గం గణపతియే నమః అనేది. మీకు జపమాల ఉన్నట్లయితే ఆ జపమాలలో అయినా చెయ్యొచ్చు, లేదా పుష్పాలనే మనము నూట ఎనిమిది పుష్పాలని అర్చన చేసేలాగా అయినా చెయ్యొచ్చు. ఇక్కడ మనకి చిత్తశుద్ధితో ఏకాగ్రతతో చెయ్యాలి పూజ. మనకి ఎప్పుడు కూడా మంత్ర జపం మనం ఎంత ఏకాగ్రతతో చేస్తామో ఒక మెడిటేషన్ లాగా అది మనకి అంత అద్భుతంగా వర్క్ చేస్తుంది ఫలితం అనేది. సో అది మన మనకి మొత్తం ప్రాసెస్ అంతా మనం చేసే జపంలోనే ఉంటుంది. మంత్ర జపం కంప్లీట్ అయిపోయిన తర్వాత పరమ భక్తితో ఓ వినాయక, నాకు స్థిరమైన ఉద్యోగాన్ని నువ్వు, నా జీవితంలో అభివృద్ధి నువ్వు, నా ఇంట్లో సుఖశాంతుల్ని లక్ష్మీ కటాక్షాన్ని ప్రసాదించు, స్థిరంగా ఎప్పుడూ లక్ష్మీ అనుగ్రహంతో జీవించేలా చూడు స్వామి అని స్వామివారికి విన్నపం చేసుకోవాలి. ఎప్పుడు మంత్రజపం కంప్లీట్ అయిన తర్వాత, స్వామివారు ప్రసన్నులైన తర్వాతే మనం వరాన్ని కోరుకోవాలి. ఇక చివరిగా మనము ఆ తులసి వేసిన వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ని ఆ తులసి దళాలతోనే తీసి ఓం గం గణపతి అని గణపతిని తలుచుకుని మన తలపైన చల్లుకోవాలి. అలాగే దీన్ని ఆ నెక్స్ట్ డే వరకు కూడా పూజా మందిరంలో ఉంచి నెక్స్ట్ డే మనం స్నానం చేస్తాం కదా, ఆ వాటర్లో కూడా కలుపుకొని ఆ వాటర్లో కూడా కలుపుకొని మనం కంప్లీట్గా మన శరీరం అంతా కూడా తాకేలాగా. సో ఇది మనలో ఉన్న నెగిటివ్ని పోగొట్టి సో శుభప్రదమైన మనకి అవశ్య మన శరీరానికి ఆ లక్ష్మీ యోగము, ఆ అభివృద్ధి అన్నీ కూడా. లక్ష్మీ యోగం ఉంటేనే మనకు ఉద్యోగం వస్తుంది. ఎందుకంటే ఉద్యోగం చేస్తే డబ్బులు వస్తుంది కదా, డబ్బులు మనకి రావాలి అంటే ఖచ్చితంగా అక్కడ లక్ష్మీ యోగం అనేది కలిసి రావాలి. అలా అన్నమాట. ఆ వాటర్తో మనం స్నానం చేయాలి. సో పొరపాటును కూడా వీటిని తాగకూడదు. ఇది ఒక శక్తివంతమైన మంత్రజలం కాబట్టి దీన్ని మనము చల్లుకోవాలి. ఇల్లంతా కూడా చల్లుకోవచ్చు. మిగిలిన వాటర్ని చెట్ల పైన పోసేయాలి. కాకపోతే ఋతు సమయంలో చేయకూడదు. ఇది గమనించాల్సిన విషయం. ప్రతిరోజు ఇరవై ఒక్కసార్లు ఓం గం గణపతియే నమః, ఓం గం గణపతియే నమః అంటూ మంత్ర జపాన్ని ప్రతిరోజు కూడా ప్రాక్టీస్ అనేది చేయాలి ఇరవై ఒక్క రోజులు.
Thanks for watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.